అడుగడుగున సాతానుడు ఏం చేస్తూ ఉంటాడంటే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం దేవుని బిడ్డలుగా ఉండకూడదు. మనం రక్షింపబడినాము. మన పరిస్థితులన్నీ కూడా మరి రక్షణ మార్గంలో ఉన్నటువంటి ఉన్నాయి. అందుకే ఆ యేసు ప్రభు వారు ఒక విషయాన్ని చెప్తూ ఉంటారు. మత్తయి సువార్త ఆ, ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగు వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చెప్పున చే ప్రతివాడును,
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
చూడండి, బండ మీద తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతుని పోలి. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని
వాన కురిసెను, వరదలు వచ్చెను. గమనించినట్లయితే గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను కానీ దాని పునాది ఎక్కడ ఉన్నంటండి?
దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. బండ.
బండ మీద.